Welcome to my channel.
Welcome to my channel Ashwatha cooking channel.
ఈరోజు నేను చేయబోయే చిక్కుడుకాయ ఆలుగడ్డ కూర ఎలా చేయాలో చూపిస్తారండి.
ఈరోజు నేను చిక్కుడుకాయ ఆలుగడ్డ కూర ఎలా చేయాలో చూపిస్తారండి.
గ్యాస్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుందాం. దాంట్లో ఒక ఆలుగడ్డ కట్ చేసి పెట్టుకున్న ముక్క కట్ చేసి పెట్టిన పొట్టు తీసి వేద్దాం. చిక్కుడుకాయలు ఒక కప్పు ఉడకబెడదాం మంచిగా. చిటికెడు ఉప్పు వేద్దాం. నేను దొడ్డు ఉప్పు వేసిన కాబట్టి మీ ఇష్టం అది. ఉడికిపోయింది లైట్గా. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఆ వాటర్ అంతా పోవాలి. ఆ వాటర్ మొత్తం వంపేసేయాలి. మళ్ళీ ఇప్పుడు కడాయి పెట్టుకుందాం. ఒక 3 స్పూన్లు ఆయిల్ పోసుకుందాం. ఆవాలు ఒక స్పూన్, మినపప్పు వస్తుంది, ఉల్లిపాయలు ఒక కప్పు, ఒక 2 ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఒక 3, మంచిగా దూరగా వేంపుదాం. కొద్దిగా కరివేపాకు మంచిగా ఫ్రై చేద్దాం. టమాటా 2 టమాటాలు మంచిగా వాటర్ పోయాం కాబట్టి ఒక స్పూను సాల్ట్ వేద్దాం. ఆల్రెడీ వేసుకున్నాం కాయగూరలో, కొంచెం వేసుకుందాం. పసుపు ఒక చిటికెడు, కారం ఒక సగం స్పూన్, ధనియాల పొడి చిటికెడు, మొత్తం కలుపుకుందాం. ఇప్పుడు ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయ ఆలుగడ్డ వేసుకుందాం. ఇది చపాతీలోకి బాగుంటుంది, అన్నంలోకి కూడా బాగుంటుంది.
చిక్కుడుకాయ కూర అయిపోయింది.
మంచిగా వాటర్ పోయకుండా అదే నీళ్ళన్నీ వదిలేస్తాయి చూడు, పైకి నూనె తేలిపోయింది.
ఎలా చేసానో ట్రై చేద్దాం రండి.
ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం మంచిగా.